హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నామండి. సో, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మా పెద్దమ్మ కొడుకు, మా అన్నయ్య కూతురు, మా మేనకోడలి అయితే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అనమాట. సో, ఇక్కడ రెడీ అవుతుంది కదా, తనే మా మేనకోడలు. అండ్ ఇక్కడ వచ్చేసి నేనేం చేస్తున్నానంటే హల్దీ సెట్ అనేది ఉంటుంది కదా, so jewellery set, haldi jewellery set. So అవన్నీ నేను ఓపెన్ చేస్తున్నప్పుడు ఇలా ఓపెన్ చేయగానే కింద పడిపోతున్నాయి. సరేలే అనేసి అవన్నీ తీసి నేను కూడా పెట్టుకుంటున్నాను ఇక్కడ. సో మా పెద్దమ్మలు, వదినలు, పిన్నిలు వీళ్ళందరూ కలిసి ఆట పట్టించేస్తున్నారు. ఇక ఏంటమ్మా నువ్వే రెడీ అయిపోయావు, హల్దీ నువ్వే కూర్చుందాం అనుకుంటున్నావా ఏంటి అనేసి అంటే అదేం లేదు అనేసి ఫస్ట్ అన్న. తర్వాత అయితే కూర్చోబెట్టండి, అయితే ఏంది, ఎలాగో నా మ్యారేజ్ అప్పుడు నేను ఎలాగో హల్దీ చేసుకోలేదు కదా, ఇప్పుడైనా చేసుకుంటాను అనేసి వాళ్ళతో తెగ నవ్వుకుంటూ ఉన్నాను కాసేపు. అండ్ మా వదినలు అయితే మస్తు ఆట పట్టించిళ్ళు. అండ్ నెక్స్ట్ సరే ఎందుకు వచ్చిన గోలలే అనేసి అన్నీ తీసేసి మళ్ళీ మా మేనకోడల్ని మొత్తం ఇంకా రెడీ అయితే చేసేస్తున్నాం ఇక్కడ హల్దీకి. సో తను రెడీ అయిన తర్వాత ఇంకా హల్దీ అనేది స్టార్ట్ ఇంకా. సో మేమైతే హల్దీ అయితే మా మేనకోడలది అయితే వన్ డే ముందే అయితే చేసుకుంటున్నాం ఇక్కడ. అంటే పెళ్ళి రేపు అనగా ఈరోజే హల్దీ ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా దగ్గర అయితే మ్యారేజ్ రోజే డే టైంలోనే హల్దీ అనేది చేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా ఈ మీద అయితే ముందు రోజే చేసుకుంటే కాస్త టైం, నెక్స్ట్ డే మ్యారేజ్ అప్పుడు టైం కాస్త ఉంటుంది. అండ్ ముందు రోజు అయితే చాలా టైం ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అందరూ అనేసి ముందు రోజే హల్దీ అయితే పెట్టుకుంటున్నారు. సో మా సైడ్ అయితే పెళ్లి రోజే పెడతారు, కానీ మా మేనకోడలు అయితే ముందు రోజే అనేది హల్దీ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇది ఫైనల్లీ మా మేనకోడలు లుక్ అయితే ఇది. తను అయితే రెడీ అయిపోయింది. ఇంకా హల్దీ స్టార్ట్ అవ్వనే లేదు, మా వాళ్ళు అయితే అప్పుడే డ్యాన్స్ అయితే మొదలు పెట్టేసిళ్ళు. సో ఇంకా హల్దీ అయితే స్టార్ట్ చేయాలి. సో ముందైతే అందరు గ్యాదర్ అయ్యేలా లేదా అనేసి మా వదిన అయితే అందరిని చూసి పిలుస్తూ ఉంది రాని వాళ్ళని ఇంటికి వెళ్ళి మరి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పసుపు దంచే కార్యక్రమం అయితే ఉంటుంది ఫస్ట్ అయితే. దానికోసం అయితే రోలు రోకలి అయితే సిద్ధం ఇక్కడ. సో ఇక్కడేమో ఫస్ట్ తను రెడీ అయిపోయి అప్పుడే వచ్చింది కదా. సో కొన్ని ఫొటోస్ స్టిల్స్, కొన్ని ఫొటోస్ అయితే అలా దిగుతుంది తను. నెక్స్ట్ నేనైతే ఇక్కడ నలుగు అంటే అమ్మాయి హల్దీ ఫంక్షన్కి నలుగు పెడతారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ, శనగపిండి అండ్ పసుపు. సో మా సైడ్ అయితే ఇలాగే ప్రిపేర్ చేసి ఇలాగే హల్దీ అనేది సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం. సో అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా అనేది చేసుకుంటారు కదా. మా సైడ్ మాత్రం శనగపిండి, పసుపు అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లోనే హల్దీ అయితే చేసుకుంటాం మేమైతే.
అండ్ ఇక్కడైతే నేనైతే ఇక్కడ శనగపిండి, పసుపు ఇవి రెండు కలిపేసి వాటర్ కలిపేసి ఇక్కడ పిండి అంటే నలుగు అనేది ప్రిపేర్ చేసేసాను. ఇంకా దాదాపుగా హల్దీ ఫంక్షన్కి అందరూ కూడా వచ్చేసినట్టే. సో హల్దీ అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. సో రోల్ ఉంది, రోకలి కోసం మా వదినను పంపిస్తే తనేమో రోకలు ఎట్లా ఎత్తుకొని వస్తుందో చూడండి. ఏదో బాహుబలి మూవీలో ప్రభాస్ శివలింగాన్ని ఎత్తుకొని వస్తారు చూడండి, ఆ లెవెల్లో బిల్డప్ ఇచ్చుకుంటూ మరీ తీసుకొచ్చేసింది. ఏందమ్మా అట్లా వస్తున్నావు అనేసి తను నేను ఇద్దరం కలిసి కూడా కాసేపు నవ్వుకున్నాం. నెక్స్ట్ అయితే ఇక్కడ రోకలికి అండ్ రోలుకి పసుపు రాసేసి అండ్ కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసి ఇక్కడ రోకలికి బంతిపూల దండ అనేది ఇక్కడ కడుతున్నాను. సో మొత్తం కూడా ఇట్లా డెకరేట్ చేసిన తర్వాత ఇంకా పసుపు దంచే కార్యక్రమం అయితే మొదలు పెట్టేసాం. ఇట్లా దంచిన తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇక ఫార్మాలిటీస్కి ఉంటాయి కదా. సో వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళు, అండ్ మనం ఊరుకుంటామా, మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా. సో దానికోసం అనేసి నేనైతే పెళ్లి కూతుర్ని మరీ తీసుకొచ్చేసి తనతో కూడా పసుపు దంచిచ్చాను. అండ్ అందరం కలిసి కూడా పసుపు దంచిన తర్వాత స్మాల్ పాట పాడుకున్నాను. అది కూడా నేనే పాడానులేండి, కాకపోతే మ్యూట్లో ఉంది. సో అంత గందరగోళన సరిగా వినిపించలే. అదేనండి, అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మ అనే సాంగ్ ఉంటుంది చూడండి, అది పాడాను. సో అందరూ తోడై కొద్దిగా పాడితే ఇంకా బాగుండేది, ఒకదానే ఏం పాడనా అనేసి మళ్ళీ వదిలేసాను సాంగ్ని మధ్యలోనే. సో ఫార్మాలిటీస్కి ఫస్ట్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా ఉంటారు కదా, సో వాళ్ళ ఫోటోషూట్ అయితే మొదలైంది. ఇక్కడ మా అన్నయ్య మా వదిన ఇద్దరు కలిసి అయితే మా మేనకోడలతో అయితే ఫొటోస్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసేసారు. సో ఇద్దరు కలిసి కిస్ చేయమంటే మా అన్నయ్య అయితే అసలు మొమాట పడుతున్నాడు. సో ఫైనల్లీ ఆ క్లిప్ వీడియో ఆ ఫోటో అయితే తీసేసుకున్నారు. సో అందరం అయితే మా అన్నయ్య మా వదిన సో వీళ్ళు ఫోటో అలా దిగుతూ ఉంటే మేమైతే చూసాము. సో ఇది వీళ్ళ చిట్టిపొట్టి ఫ్యామిలీ. మా అన్నయ్యకి ఒక కూతురు అండ్ ఒక కొడుకు వీళ్ళు ఉన్నారు. సో ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయిది ఫోటో స్టిల్స్ అవి ఉంటాయి కదా, సో అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు ఫ్యామిలీ అయితే అలా వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. సో ఇక్కడైతే చూడండి చాలా పెద్ద పెద్దలు కూర్చున్నారు ఇక్కడ. ఫస్ట్ వాళ్ళు ఫోటో దిగే పక్కనే కూర్చొని వీడియో తీస్తున్నా అంటే హాయ్ అని చెప్తున్నారు వీళ్ళందరూ. సో ఫ్యామిలీ వైజ్గా అండ్ లేడీస్ గ్యాంగ్స్ అందరు కలిసి అయితే ఇంకా ఎవరెవరి ఫ్యామిలీలతో వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ. సో మేము కూడా దిగేసాం, మా మేనకోడలు కదా అనేసి ఫొటోస్ అండ్ వీడియోస్ అవన్నీ కూడా తీసుకొచ్చి అండ్ చాలా బాగున్నావు అనేసి చాలా ముద్దుగా ఉన్నావు అనేసి తన్ని కూడా కిస్ చేశాను. సో ఇలా అయితే ఫొటోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇంకా ఎవరైతే లేరు, దాదాపుగా ఫొటోస్ అందరు దిగినట్టే. నెక్స్ట్ ఇంకా నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసారు ఇంకా. సో ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్తోనే స్టార్ట్ చేశారు కాబట్టి మా అన్నయ్య మా వదిన వీళ్ళు అండ్ నెక్స్ట్ వాళ్ళ బ్రదర్స్. సో మళ్ళీ కథ మొదలు ఏమైందంటే మళ్ళీ ఒక్కొక్కరు ఫ్యామిలీ వైజ్గా వచ్చేసి ఇంకా తనకి నలుగు అలా పెట్టేసి వెళ్తున్నారు. సో ఇక్కడ అందరు కంప్లీట్ కానే కాలేదు, అప్పుడే పూసుకోవడం అయితే మొదలు పెట్టేశారు వీళ్ళైతే, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో అందరూ ఇంకా నలుగు అమ్మాయికి పెట్టనే లేదు, అంతలోనే ఆ నలుగు మొత్తం తీసుకొచ్చేసి వీళ్ళైతే మస్తుగా పూసుకుంటున్నారు.
నెక్స్ట్ అనేది ఈ పసుపు పూయడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ అమ్మాయి ఏమన్నా ఎంజాయ్ చేసిందో ఏమో మాకైతే తెలియదు, కానీ మేమైతే మొదలు పెట్టేసామండి. ఇంకా చెప్పనక్కర్లేదు, మీరు వీడియో చూసి ఇంకా మీరే చెప్పాలి మేము ఏ రేంజ్లో ఎంజాయ్ చేసాము అనేది. ఇంకా సో ఫస్ట్ అయితే అమ్మాయిని అయితే వదిలేసాము. ఇంకా అక్కడ నలుగు మట్టి పెట్టేసి అందరు కలిసి వదిలేసారు. తన మీద వాటర్ పోయడం ఆ ప్రోగ్రామే మర్చిపోయి ఇక ఒకరి మీద ఒకరు ఇగ తెగ రాసేసుకుంటున్నారు చూడండి. ఫేస్ ఇంత కూడా గ్యాప్ లేకుండా హల్దీ అంటే ఎలా ఉండాలిరా, ఇలా ఉండాలి అనేటట్టుగా చేసుకున్నారు. ఇక్కడ మా అక్క తను పాపం నలుగు పెడుతుంది. అరే నేను ఒక ఫోటో దిగుతా జరగండి జరగండి అని అంటే ఎవ్వరు జరిగే పరిస్థితే లేదు ఇక్కడ. సో వెనకాల చూడండి మా అక్క, మీరందరూ నలుగు పెట్టి అంటే పసుపు పెట్టేసి అందరూ ఫోటో దిగారు, నేను దిగలేదని తెగ ఫీల్ అయిపోయింది. సో ఒకరికొకరం దొరికిందల్లా ఎక్కడ దొరికితే అక్కడ పసుపు పూసేయడమే రాసేయడమే, మస్తు ఎంజాయ్ చేసినాం ఈ పసుపు రాసుకోవడం అయితే. సో ఈ రాసే ప్రోగ్రామ్ కాస్త అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ పోసుకోవాలి. ఇక మా అన్నయ్య చూడండి <laughs> ఏ రేంజ్లో ఉన్నాడో అసలు. సో ఇలా జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. ఇంకా అయిపోయిన తర్వాత వాటర్ పోయాలి. ఇక ఇక్కడ ఈ రేంజ్లో అందరూ నలుగు పూసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత అమ్మాయి కోసం కలిపిన నలుగు పసుపు అనేది ఉంటుంది చూడండి, అదైతే కంప్లీట్లీ అయిపోయింది. కొద్దిగానే ఉంటే మా అన్నయ్య అయితే ఆ బౌల్ తీసుకొని మరీ ఎత్తుకొని మరీ పారిపోతున్నాడు, మీకేనా మాకొద్దా అనేసి. సో తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా డ్యాన్స్ అయితే మొదలు పెట్టేసాం. ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత మొత్తం తడి బట్టలతో ఉంటాం కదా, మళ్ళీ డ్యాన్స్ బాగుంటుందో లేదో అనుకొని అయితే మేమైతే డ్యాన్స్ అయితే మొదలు పెట్టేసాం. ఇక్కడ ఇక ఆగే పరిస్థితే లేదు. ఇక సౌండ్ పెట్టేసిన తర్వాత సౌండ్ సిస్టమ్ సాంగ్స్ మంచి మంచి పెట్టేసిన తర్వాత ఇక ఆగుతామా, ఇక ఆగం, ఇక ఊడే ఇక. సో అట్లా అయిపోయింది. నెక్స్ట్ అయితే మళ్ళీ మా అన్నయ్య మా వదిననే వాటర్ పోయడం అనేది స్టార్ట్ చేసేసారు. నెక్స్ట్ మళ్ళీ ఫ్యామిలీస్ వైజ్గా మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాటర్ పోయడం, ఇదే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇదంతా అంతా అయిపోయిన తర్వాత అమ్మాయిని అయితే ఎత్తుకొని దిగే స్టిల్లే మర్చిపోయామే అసలు మన ఎంజాయ్మెంట్లో అని అనుకొని అమ్మాయిని ఎత్తుకుందామని తెగ ట్రై చేసినాం. కానీ చాలా వరకు ట్రై చేసిన తర్వాత ఈ ఫోటో స్టిల్ అనేది వచ్చింది. మస్తు నవ్వుకున్నాం. ఆమె కొద్దిగా వెయిట్ ఉంది కాబట్టి ఎత్తుకోవడం అనేది కొద్దిగా కష్టమైంది. సో మొత్తానికైతే ఎత్తుకొని అయితే ఫోటో పోజ్ అయితే దిగింది. అయిపోయిన తర్వాత దించండి రా నాయన నన్ను దించండి అనేసి ఆమె ఎంత మొత్తుకున్నా కూడా అట్నే ఎత్తుకొని కాసేపు ఉన్నాం. తర్వాత కొన్ని కొన్ని ఫోటో స్టిల్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఇంకా తను వాటి కోసం ఆ ఫొటోస్ అయితే దిగేసింది తను. ఫ్లవర్స్ చల్లడం అండ్ వాటర్ పోయడం ఇవన్నీ కూడా. సో భలే సరదా అనిపిస్తుంది కదండి నిజంగా haldi function అంటే, మ్యారేజ్ అంటే ఏమో కానీ.
సో అందుకోసం అనేసి కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కంపల్సరీ అటెండ్ అవ్వాలనిపిస్తుంది నాకైతే. అండ్ మీరు కూడా అటెండ్ అవ్వండి. అండ్ వీడియో చూసినప్పుడు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే ఇంకా అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హల్దీ అయితే వాటర్ పోసే ప్రోగ్రామ్, ఫోటోషూట్ అంటే అయిపోయింది. సో ఇంకా వీళ్ళు మ్యూజిక్ అయితే పెట్టేశారు. ఇంకా ఆగుతామా? ఆగం, ఇక ఊగిపోతూ ఉంటాం ఇక అందరం కలిసి. సో ఇంకా నేనైతే ఇంకా సౌండ్ అసలు వినిపిస్తే నా బాడీ నా కంట్రోల్లో ఉండదు, అంత ఇష్టం నాకు డ్యాన్స్ అంటే. అందరితో కలిసి డ్యాన్స్ చేశాను. అండ్ మా మేనకోడలతో కలిసి కూడా మస్తుగా డ్యాన్స్ చేసిన. తర్వాత ఎలాగో నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా కదా, సో తను ఒక్కదాన్నే చేపించి వీడియో తీపిద్దామని ఆమె ఒక్కదాన్నే కూడా డ్యాన్స్ చేయమని చెప్పినాం. ఆ వీడియో షూట్ కూడా అయిపోయింది. So finally haldi successful completed. And ఇంకొక వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అందరు ఫుల్గా వాటర్ పోసుకున్నారు, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.